పార్టీకి పునాదులు మేము. ఆడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా మేము ఆ గవర్నమెంట్ కాదని నీకు వచ్చి మా డబ్బులు పెట్టి మేము గెలిచిన వాళ్ళం. మళ్ళా ఇన్ని సహాయ సహకారాలు ఇచ్చే వాళ్ళం.
అన్న భరతన లోగోలు డౌన్ చేయను, నోట్లోకి వెళ్ళిపోయినా చాలు.
మా పద్దెనిమిది మందిలో మమ్మల్ని బయట పెట్టకూడదు. మా పద్దెనిమిది మంది మేము టికెట్ వద్దన్నా మాకు టికెట్ ఇవ్వాల. అలాంటి హృదయం కల్లా మనిషి కాదు, మానవుడు కాదు, అట్లాంటి మనిషి కాదు. అది చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు చేతి తీసుకుంటారు నిర్ణయం. ఇతని చేత కాదు, అన్ఫిట్. అతను ముఖ్యమంత్రికి అన్ఫిట్, రాజకీయానికి అన్ఫిట్.
కెమెరా వెనక్కి పెట్టు, వస్తుంది.
అలాంటి వాడు నేను టికెట్ అడగను పోతే నీ గ్రాఫ్ బాగలేదు శేఖరన్న అన్నాడు. నా గ్రాఫ్ ఏదయ్యా, ఎవరే మీకు చెప్పింది? సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి చెప్పిండట నా గ్రాఫ్ బాగలేదు. వాళ్ళిద్దరు చెప్తే నా గ్రాఫ్ ఇప్పుడు నీ గ్రాఫ్ సంగతిందమ్మా, నీది జీరో అయిపోయిందమ్మా. నీ గ్రాఫు జీరో. సున్నాలు పెట్టుకోవాలా గ్రాఫ్లో మార్పు చేసేదానికి లేదు, సున్నాలు పెట్టుకోవాలా నీ గ్రాఫు. They Andhra Pradesh అంతా జీరోకి వచ్చింది నీ గ్రాఫు. దరిద్రుడా, దరిద్ర మాటలు మాట్లాడి దరిద్రాన్ని ఎంబడి పెట్టుకొని సైకోలను ఆరు మందిని ఏడు మందిని పెట్టుకొని ఆ విజయసాయి రెడ్డి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మీరు దుర్మార్గం చేసి ఏడంటే ఆడు కోట్లు కోట్లు కొట్టి తలా వేల కోట్లు కొట్టినారు. ఎవరి పార్టీ వాళ్ళు వేల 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 కోట్లు కొట్టినారు. మనకి ఇప్పుడు ఎంపీ అయినటువంటి ప్రభాకర్ రెడ్డి బ్రహ్మాండమైన వాళ్ళు, ఎమ్మెల్యే అయినటువంటి పెద్దలంతా కూడా బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు. అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఈ నువ్వు చేతకాని వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి నీ ఇష్ట ప్రకారం నన్ను చూసి ఓట్లు వేసేది, మిమ్మల్ని చూసి కాదు. మనమంతా అడకద్దు నా ఉన్నది. ఎమ్మెల్యేకి వాల్యూ లేనటువంటి వాల్యూ ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా భారతదేశంలో ఇంతవరకు ఉన్నారంటే అతను ఇతను ఒక్కడే. ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. ఎమ్మెల్యేలకి వాల్యూ వాల్యూ ఇవ్వకుండా విలువలు లేకుండా చేసినటువంటి దుర్మార్గపు మనిషి ముఖ్యమంత్రి ఎవరంటే మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇది కూడా ప్రజలందరూ తెలుసుకోవాలా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ముఖ్యమంత్రి మనకు పనికిరారని మీరు పంపించేశారు. నేను కాదంటలేదు, బ్రహ్మాండమైన పని చేసినారు. ఇంకా డబల్గా చేయాలి. ఇంకా రాజకీయాల్లోనే ఉండడు, రాజకీయాలకి అన్ఫిట్. అసలు అసెంబ్లీలో ఉంటాడో ఉండడో కూడా చూద్దాం.